Okay, thank you. ఇక ఈనాడుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూద్దాం. ఇక సామాజిక ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంగా మార్చాలి, ఆ పునాది రాజకీయ ప్రజాస్వామ్యానికి మనుగుడు, స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా రాష్ట్రపతి ఉద్ఘాటన అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ట్రిలియన్ డాలర్లు తెలంగాణ లక్ష్యం, మా మా పోటీ ప్రపంచంతోనే, పొరుగు రాష్ట్రాలలో కాదు పొరుగు రాష్ట్రాలతో కాదు. హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగరం ఎక్కడ లేదు. కాగ్నిజెంట్ నూతన ప్రాంగణ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. అమెరికా దక్షిణ కొరియా పర్యటనను విజేతంగా పూర్తి చేసుకొని వచ్చిన సీఎం రేవంత్ రెడ్డిని శంషాబాద్ విమానాశ్రయం వద్ద ఘన స్వాగతం పలుకుతున్న నాయకులు, కార్యకర్తలు. ఇక తెలంగాణ పోటీ పొరుగు రాష్ట్రాలతో కాదని ప్రపంచంతోనే పోటీ పోటీ అని ముఖ్యమంత్రి రేవంత్ ఏ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మారగానే ఇక్కడ నుంచి పెట్టుబడులు అక్కడ తరలిపోతాయనే చర్చ కొందరు ప్రారంభించారని, కానీ తమ పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు కాదని ముఖ్యమంత్రి పునర్ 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 ఉద్ఘాటించారు. హైదరాబాద్లోని కోకాపేట కాగ్నిజెంట్ టెక్నాలజీస్ నూతన ప్రాంగణాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ వంటి పారిశ్రామిక అనుకూల నగర ప్రపంచంలో మరెక్కడా లేదని, ప్రా పారిశ్రామిక సంస్థలు అక్కడ తగినంత భద్రత లభిస్తుంది, నైపుణ్యాలన్న యువశక్తి తెలంగాణలో కొదవ లేదని ధీమా వ్యక్తం చేశారు. ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తెలంగాణను నీలుపాల నీలపాలనేది మా లక్ష్య సంకల్పం. చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం ఆలోచిస్తున్న అమెరికా, దక్షిణ కొరియా తదుపరి దేశాలకు మనం నిర్మించే ఫ్యూచర్ సిటీ గమ్య స్థానం అవుతుందని ప్రకటించడం అనేది జరిగింది. ఇక కుతుబ్ షాహీ నిజాంలు హైదరాబాద్ను నిర్మిస్తే బ్రిటిష్ వారు సికింద్రాబాద్ను నిర్మించారు. నైన్టీన్ నైన్టీ టూలో IT పరిశ్రమ నాటి ముఖ్యమంత్రి నెదురు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే ఆ తర్వాత వచ్చిన సీఎంలు చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి అభివృద్ధి చేసిన సైబరాబాద్ను నిర్మించారు. ప్రస్తుత ప్రస్తుత ప్రపంచ అవసరాలను తగినట్లుగా మేము భవిష్యత్తు నగరం ఫ్యూచర్ సిటీ నిర్మించాలని అనుకుంటున్నాం అన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ వ్యాఖ్యానించడం జరిగింది. ఇక రూపాయలు ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడులు, అమెరికా, దక్షిణ కొరియాలో ఇరవై ఐదు కంపెనీల ఒప్పందాలు, సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన విజయవంతం, ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం.
ఇక వినేష్ కు నిరాశే, భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ కు ఆశలు గల్లంతయ్యాయి. ప్యారిస్ ఒలింపిక్ తన ప్యారిస్ ఒలింపిక్ లో తనపై అనర్హత సవాల్ చేస్తూ వినేష్ చేసుకున్న అప్పీల్ను క్రీడా ఆర్బిట్రేషన్ కోర్టు కాస్ కొట్టివేసింది. సంయుక్తంగా రజత పతకం ఇవ్వాలని ఆమె విజ్ఞప్తిని కోర్టు విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. వంద గ్రాములు అధిక బరువు ఉన్న ఉందన్న కారణంతో వినేష్ పై ఫైనల్ ముందు ఫైనల్ కు ముందే అనర్హత వేటు పడినట్టుగా మనకు ముందే అంతకుముందే తెలిసిన విషయం ఇదే. ఇది ఒకటి హెడ్లైన్స్ అని చూస్తున్నాం. ఇక దొంగను వదలని దిశాలి హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం. ఇక దేశంలోనే ఈసారి ఈ పథకం అందుకున్న ఏకైక పోలీస్, తెలంగాణ నుంచి మరో ఇరవై ఎనిమిది పలు పురస్కారాలు అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. విధి నిర్వహణలో ప్రాణాలు తెగించి అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించిన తెలంగాణ చెందిన ఆ పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చదువు చదువు యాదయ్య అరుదైన గౌరవం లభించింది. స్వాతంత్ర దినోత్సవ పురస్కరించుకొని కేంద్ర హోంశాఖ ప్రకటించే ఆ ప్రతిష్టాత్మక పురస్కారంపై రాష్ట్రపతి శౌర్య పథకం ఆయనకు దక్కింది. పోలీసులు ఇచ్చే అత్యున్నత సాహస పురస్కారమైన ఈ పథకాన్ని ఈసారి దేశవ్యాప్తంగా ఎంపికైన ఏకైక పోలీసు యాదయ్య కావడం విశేషం. రెండేళ్ల క్రితమే గొలుసు దొంగను పట్టుకునే క్రమంలో ఏడు సార్లు కత్తిపోట్లు గురైన వెరవకుండా ప్రథమ ప్రతిభటించి పట్టుకున్న దిశాలి యాదయ్యకు ఈ ఉత్తన్నత సమున్నత గౌరవం దక్కినట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తాం. చాలా ధైర్యం అనేది చేయడం జరిగింది ఆ రోజు. ఇక గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ నియామకాలు హైకోర్టు తీర్పుపై సుప్రీం స్టే, తదుపరి నియామకాలకు ఆపలేమని స్పష్టీకరణ, ప్రతి వాదులు నోటీసులు విచారణకు వాయిదా. గవర్నర్ కోటా ఎమ్మెల్సీ నియామకంపై తెలంగాణ హైకోర్టు ఏది ఏడా ఏడాది మార్చి ఏడున తేదీన వచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టు బుధవారం స్టే విధించింది. దాసోజు శ్రవణ్కు శ్రవణ్ కుమార్, కుర్రా సత్యనారాయణలను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియమించాలంటూ గత భారత ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ త్రీ జూలైలో వేసిన సిఫార్సులను అప్పటి గవర్నర్ రద్దు చేయడం, తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది జనవరిలో ప్రొఫెసర్ కోదండరాం, అమర్ అలీ ఖాన్లను ఎమ్మెల్సీ స్థానాల్లో నియమించడానికి హైకోర్టు కొట్టిన సంగతి మనకు తెలిసిందే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన సంబంధించిన కొన్ని వార్త అనేది చూస్తున్నాం. Thank you thank you so much. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర వేడుకల సందర్భంగా మీకు మా వ్యూవర్స్ అందరికీ శుభాకాంక్షలు అనేది తెలియజేస్తున్నాం. Thank you thank you for watching R M news.